విశాఖపట్నం కలెక్టరేట్లో ఈరోజు ప్రత్యేకంగా ప్రతి సోమవారం జరిగే ఏదైతే అర్జీల స్వీకరణ మరి భాగముందో ఆ భాగములో ప్రత్యేకంగా బివి రామ్ తన గళాన్ని ఎలుగెత్తి చాటారని చెప్పాలి. నేటికి తనపై దాడి జరిగి 50 రోజులు కావస్తుందని, ఇప్పటికీ కూడా ప్రభుత్వం వాటిపై చర్యలు తీసుకోనేలేదని గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఒక సాధారణ కార్యకర్త వ్యాఖ్యలపై వెంటనే స్పందించిన పోలీసు వ్యవస్థ తనపై జరిగిన దాడికి సుమారు 50 రోజులు పూర్తి అయినప్పటికీ కూడా స్పందించకపోవడం దారుణమని బివి రామ్ తెలిపారు. ఈ రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు నడుస్తున్నాయా అని ఆయన ప్రశ్నించారు. పల్లా శ్రీనివాస్కు శక్తివంతమైన రాజకీయ ప్రోత్సాహం ఉందని అనిపిస్తున్న తరుణంలో ప్రభుత్వం వైఫల్యంగా స్పందిస్తుండడం శోచనీయమని ఆయన వ్యాఖ్యానించారు. ఒకవేళ ఇప్పటికీ దీనిపై స్పందించకపోతే గవర్నర్ను కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఫిర్యాదు చేస్తానని ఆయన హెచ్చరించారు. అక్టోబర్ 7, 2024న శారదాపీఠం తరపున 17 సెంట్ల భూమి అక్రమంగా కబ్జా చేయబడిన విషయమై ఆనాడు చేసిన ఫిర్యాదుపై కూడా అధికార యంత్రాంగం మౌనంగా ఉందని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల యొక్క భూములను కాపాడవలసిన బాధ్యత వహించాలని ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పార్టీలకు పనులు చేయకుండా కేవలం ప్రజల కొరకు, న్యాయం కొరకు నిలబడాలని ఆయన పేర్కొన్నారు. బివి రామ్ మాట్లాడుతూ తనకు న్యాయం జరిగే వరకు, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఈ నా పోరాటాన్ని కొనసాగిస్తానని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నా ఉదయపు నమస్కారాలు. నేటి ఉదయం విశాఖ జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ ఎంఎన్ హరినాథ్ గారు కలవడం జరిగింది ప్రసాద్ గారిని. ఏదైతే మేము జూన్ 2 ఫిర్యాదు ఇచ్చామో అది నేటి వరకు కూడా యాక్షన్ జరగదని తెలియజేశాం. మరి ఇవాళ భారతదేశం రాజ్యాంగం ఒకటే ఉంది తప్ప మరి ఆంధ్రప్రదేశ్లో రెండు రాజ్యాంగాలు నడుస్తున్నాయి. మరి ఇది నిజంగా దారుణం. మనం చూసాం, మరి గత మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కారు కింద పడి సింగ అనే వ్యక్తి చనిపోతే వెంటనే స్పందించిన పోలీస్ డిపార్ట్మెంట్ మరి నేటితో నా పైన జరిగిన దాడి 50 రోజులు పూర్తయింది. మరి ఈ రోజు దాకా ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అడుగుతున్నాం అంటే పల్లా శ్రీనివాస్ కూడా న్యాయం, జగన్ కూడా న్యాయం అని అడుగుతున్నాం. ఇవాళ న్యాయం అనేది అందరికీ సమానం ఉండాలి తప్ప అధికార పార్టీకి కూడా న్యాయం, ప్రతిపక్ష పార్టీకి కూడా న్యాయం ఉండకూడదు. మరి ఈరోజు మరి విశాఖపట్నంలో నిజంగా పోలీస్ వ్యవస్థ ఉందో లేదో అర్థం కావట్లే. కమిషనర్ గారు స్పందించినా సరే అటు ఏసీపీలు డీసీపీలు స్పందించట్లే. మరి వేళ పల్లా శ్రీనివాస్ నడుచుకుంటున్నారు. ఇది నిజంగా చాలా శోచనీయం. మరి ఒకటే కోరుతున్నాను, దీనిపైన చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా రాష్ట్ర ముఖ్యమంత్రిని గవర్నర్ త్వరలో కలవబోతున్నాను. నేను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎంత లెక్కన వెళ్తాను, ఎంత లెక్కన యుద్ధం చేసే సత్తా నాకు మనం చేస్తాను. మరి గత సంవత్సరం అక్టోబర్ 7వ తారీఖుని శారదాపీఠం చినముషివాళ్ళు ఏదైతే భూమి ఉందో 17 సెంట్ల కబ్జా గురించి చెప్పి మనం ఫిర్యాదు చేసాం. అది పెందు తహసీల్దార్ గారు కూడా ధృవీకరించారు. మరి హిందూ మతం దీంట్లో ఉంది కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తే చేస్తా అని చెప్పారు. మరి ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అంటే ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తా సరే జిల్లా యంత్రం నిద్రపోతుంది. అంటే ఇదేనా అడుగుతున్నాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ ప్రజల భూములు కాపాడాల్సింది పోయి ఎవరో కబ్జాలు చేస్తుంటే నిద్రపోతున్నారు అడుగుతున్నాను. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భూములు కబ్జా చేస్తున్న యాక్షన్ తీసుకుని కోరుతున్నాం. అలాగే నా పైన జరిగిన దాడి ఇవాళ 50 రోజులు పూర్తయింది, ఇప్పుడు దాకా చర్యలు తీసుకోలేదు. అంటే నిజంగా షేమ్ ఆన్ the government. ఇవాళ పార్టీ వేరు, ప్రభుత్వం వేరు, బోత్ are not same. చాలా మంది పార్టీ ప్రెసిడెంట్ ఒకటే అనుకుంటున్నారు. దాన్ని ఒకటే చెప్తున్నాను, అధికారులు కూడా అధికార పార్టీలు కొమ్ము కాస్తున్నారు. దయచేసి ప్రజలు కొమ్ముకేయండి, అంతేకాదు ప్రజల కోసం పనిచేయండి. ఈరోజు మీరు అది మర్చిపోయి అధికార పార్టీ అయ్యేళ్ళు ఉంటారు, మీరు 60 సంవత్సరాలు మీరు ఉద్యోగాలు ఉంటారు. అలా మీరు అధికార పార్టీ కాకుండా ప్రజల కోసం పనిచేయండి. ట్రాన్స్ఫర్ అవుతే ట్రాన్స్ఫర్ అవుతారు, కానీ న్యాయం కోసం ఉంచండి. ఈరోజు అది మర్చిపోయి మీరు ఏదైతే ప్రమాణం చేసి వచ్చారో ఆ ప్రమాణాలు పక్క పెట్టి అవినీతి కొమ్ము కాస్తున్నారు. అందువల్ల డెఫినెట్గా నాకు న్యాయం జరగాలి. పల్లా శ్రీనివాస్ అని కో డెఫినెట్గా అరెస్ట్ చేసే వరకు జగన్ పైన అరెస్ట్ చేయడానికి వీళ్ళని మనం చేస్తాం.